ఎరుకుల సామాజిక వర్గం ఐక్యతే లక్ష్యంగా ఈ నెల 29వ తేదీన నిర్వహించి తలపెట్టిన సంఘ ఎన్నికలకు సామాజిక వర్గీయులందరూ అధిక సంఖ్యలో విచ్చేసి ప్రజాస్వామ్యబద్ధంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని సంఘ పెద్దలు మాసగిరి రాంబాబు, కోదండ రాంబాబు, సాలా మహాలక్ష్మిలు పిలుపునిచ్చారు. కాకినాడ రూరల్ మండలం తూరంగి బొడ్డు చెరువు వద్ద ఎరుకుల గిరిజన తెగ సంఘ ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇప్పటి వరకు జిల్లాలో విడివిడిగా ఉన్న సంఘాలన్నింటినీ ఐక్యం చేసి జాతి యావత్తును ఒకే తాటిపైకి తీసుకురావడంలో భాగంగా జిల్లాలో ఉన్న 21 మండలాలు సంబంధించి అధ్యక్ష ఎంపికకు కాకినాడ జగన్నాథపురం ఎంఎస్ఎన్ ఆర్టీసీ ఎదురుగా గల మత్స్యకార కళ్యాణ మండపంలో ఎన్నికలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా 21 మండలాల నుండి ఎరుకుల జాతి సామాజిక వర్గీయులందరూ విచ్చేసి తమకు నచ్చిన వ్యక్తిని అధ్యక్షుడిగా ఓటు హక్కు ద్వారా ఎన్నుకోవచ్చునని తెలిపారు. ఎరుకుల జాతిలో ఎవరైనా అధ్యక్ష పదవికి పోటీలో నిలబడవచ్చునని స్పష్టం చేశారు. నూతన అధ్యక్షుడి ఆధ్వర్యంలో జాతి అభివృద్ధికి, సమస్యల పరిష్కారానికి కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి విచ్చేసే వారు అందరూ తప్పకుండా ఆధార్ కార్డు తీసుకుని రావాలని సూచించారు. అనంతరం ఎన్నికల నిర్వహణ కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సమావేశంలో వివిధ మండలాల సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తూర్పుగోదావరి జిల్లా కాకినాడ మండలానికి చెందిన మేము ఇప్పుడు వచ్చి ప్రెసిడెంట్ ఎవరనేది మా జనానికి ఎవరికీ తెలియదు. కాబట్టి నేను ప్రెసిడెంట్ అంటే నేను ప్రెసిడెంట్ అంటూ ఇప్పుడు అందరికీ చెప్తున్నారు. ఇప్పుడు వచ్చిన సబ్జెక్ట్ ఏంటంటే ఎవరు ప్రెసిడెంట్ అన్నది 29వ తారీఖునల్లా తేల్చుకోమని చెప్పేసి ప్రజలందరూ కోరుకుంటున్నారు. నేను ప్రెసిడెంట్ నేను ప్రెసిడెంట్ అంటే నేను ఓటేసానని జనంలో ఓ భావం ఉండిపోయింది. ఆ భావాన్ని క్లియర్ చేయడానికి ఈ రోజు నాడు సమావేశం పెట్టారు మా పెద్దలందరూ. మా పెద్దలు అందరూ కోరిక ప్రకారం మీరు 29వ తారీఖున వచ్చి మీరు ఎవరైతే నిలబడాలనుకుంటున్నారో ఒక్కరోజు ముందు వచ్చి అక్కడ నిలబడి నేను ప్రెసిడెంట్గా నిలబడుతున్నానని చెప్పేసి మీరు నామినేషన్ వేసి మీరు ధైర్యంగా ఎదుర్కొని మా ప్రజలందరికీ న్యాయం చేసి మాకు కావాల్సినవి సమకూర్చాలని చెప్పేసి మిమ్మల్ని ప్రెసిడెంట్గా మేము ఎన్నుకోవడానికి మేము కోరుతున్నాం, రమ్మని ఆహ్వానిస్తున్నాం.
కాకినాడ జిల్లాలో ఎరుకుల జాతి ఒక ఆత్మగౌరవం ఎన్నికలు జరుగుతున్నాయి. కాకినాడలో ఉన్న జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క ఎరుకులు కుటుంబానికి చెందిన వారు అందరూ దీనికి పోటీ పడడానికి ఎవరైనా రావచ్చు. 29వ తారీఖున ఎలక్షను. ఈ ఎలక్షన్లో ముందుగానే మీరు ప్రెసిడెంట్గా ఎన్నుకోబడాలనుకుంటే ముందుగానే కమిటీకి మీ అప్లికేషను పంపించాలి ప్రతి ఒక్కరూ. కానీ నేను ప్రెసిడెంట్ నేను ప్రెసిడెంట్ అనకుండా ప్రతి ఒక్కరి చేత ఓట్లు వేయించుకొని నెగ్గి ఆ కమిటీయే కాకినాడ జిల్లాలో కంటిన్యూ జరుగుతుంది.
కాకినాడ జిల్లాలో 21 మండలాలు ఉన్నాయండి. 21 మండలాల్లో ఉన్న ఎరుకల సభ అంతా కూడా ఎరుకల కులస్తులు కొంతమంది పూర్వం నుంచి గత 18 సంవత్సరాల నుంచి ప్రెసిడెంట్ కింద చేసుకుంటూ వచ్చారు. మంచికి చెడ్డకే ఆయనే దేనికైనా మంచి చెడ్డ చేసుకో. ఈ మధ్యరకాన్నే కొత్తగా కొంతమంది జిల్లా ప్రెసిడెంట్లు పుట్టుకొచ్చారండి. వాళ్ళని రద్దు చేసి ఇప్పుడు 21 మండలాల్లో ఉన్న వాళ్ళని కూడా అందరినీ ఆహ్వానించాం. అందరూ వచ్చి ఇప్పుడు తగిన ప్రెసిడెంట్ని ఎన్నుకుని మా సంఘాన్ని, మా ఎరకల ఎస్టీ సంఘాన్ని అభివృద్ధిలోకి తెస్తారని మేము చేసుకుంటూ ఇప్పుడు కొత్తగా జిల్లా ప్రెసిడెంట్ ఎవరైనా సరే అందరికీ అధికారం ఉంది. ఎవరైనా సరే వచ్చి నిలబడితే వాళ్ళకే ఓటేసి గెలిపించినోడే జిల్లా ప్రెసిడెంట్ కింద కొనసాగాలని, ఆ కొనసాగుతూ మా కోరికలు తీర్చాలని, మాకు ఏదైనా కావాలంటే మా డిమాండ్లన్నీ నెరవేర్చాలని కోరుకుంటూ కొత్త ప్రెసిడెంట్ గారిని రమ్మని చెప్పేసి రేపు 29వ తారీఖున జరిగే ఎలక్షన్లో నిలబడమని, ఎవరైనా నిలబడచ్చు, నిలబడి మాకు మా కోరికలు నెరవేర్చమని మేము సంఘం తరపుని కోరుకుంటున్నాం.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. జిల్లా వ్యాప్తంగా ఘనంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు. కాకినాడ గోకులంలో 3 రోజుల పాటు వేడుకలు నిర్వహించడం జరుగుతుందన్న ఆర్గనైజర్లు. ఎరుకుల సామాజిక వర్గ ఐక్యతే లక్ష్యంగా ఈ నెల 29న సంఘ ఎన్నికలు. సామాజిక వర్గీయులందరూ అధిక సంఖ్యలో విచ్చేసి ప్రజాస్వామ్యబద్ధంగా తమ ఓటు హక్కును వినియోగించుకొని నూతన కమిటీ ఎన్నుకోవాలని పిలుపు. తూర్పుగోదావరి జిల్లా బాల్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గొల్లల మామిడాడలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జూనియర్ బాల్ బ్యాడ్మింటన్ ఎంపికలు. ఉత్తమ ప్రతిభ కనబరిచిన క్రీడాకారులను రాష్ట్ర స్థాయి జట్టుకు పంపనున్నట్లు వెల్లడించిన ఆర్గనైజింగ్ సెక్రటరీ మోహన్ రావు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.